ఆరు పేపర్లు ఏడు పరీక్షలు, ఫిజిక్స్ బయాలజీ పేపర్లు వేరువేరుగా టెన్త్ పరీక్షల షెడ్యూల్ అయితే విడుదలైంది. మార్చి పద్దెనిమిది నుంచి షురు అని ఇక్కడ మెయిన్ హెడ్లైన్ అయితే చూస్తున్నాం. ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు మూడు గంటల సమయం ఈ యొక్క exams అయితే మనకైతే Telangana లో అయితే జరగబోతున్నాయి. ఐదు లక్షల పైగా విద్యార్థులు అయితే పరీక్ష ఫీజు చెల్లించారు. విద్యార్థుల సంఖ్య కనుక పరీక్షలు నిర్వహించాలని exams కారణంగా పదో తరగతి విద్యార్థులకు స్పెషల్ క్లాసులు నిర్వహించడంపై విద్యాశాఖ అయితే దృష్టి పెట్టింది. సో తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే tenth class exams fee pay చేస్తున్నారో మీ అందరికైతే గుడ్ న్యూస్. మీకైతే exams షెడ్యూల్ అయితే విడుదలైంది. ఆరు పేపర్లు ఏడు పరీక్షలు అయితే ఉండబోతున్నాయి. ఇక్కడ చూడొచ్చు. పదో తరగతి షెడ్యూల్ చూసుకుంటే తేదీల వారీగా పద్దెనిమిదో తారీఖు మీకు ఫస్ట్ లాంగ్వేజ్ ఉంటుంది, పంతొమ్మిదో తారీఖు సెకండ్ లాంగ్వేజ్, ఇరవై ఒకటో తారీఖు థర్డ్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ ఉంటుంది, ఇరవై మూడో తారీఖు మ్యాథమెటిక్స్, ఇరవై ఆరో తారీఖు ఫిజిక్స్ సైన్స్ ఉంటుంది, ఇరవై ఎనిమిది బయాలజీ, ముప్పై సోషల్ స్టడీస్, ఒకటో తారీఖు open language paper one vocational కోర్స్కి సంబంధించిన ఎగ్జామ్ అనేది ఉంటుంది. రెండో తారీఖు ఓపెన్ స్కూల్ లాంగ్వేజ్ అంటే సోషల్ స్టడీస్ వరకు అంటే మనకు ముప్పై వరకు, పద్దెనిమిది నుంచి ముప్పై వరకు మీ యొక్క exams అయితే కంప్లీట్ అయితే కాబోతున్నాయి. సో ఇటువంటి మరిన్ని ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.